హైదరాబాద్లో మరో భారీ మోసం అయితే బయటపడింది. దాదాపు 500 కోట్ల మోసాన్ని అయితే బయటపెట్టారు. మనం చూసుకోవచ్చు, ఏవి ఇన్ఫ్రాకాన్ అని ఒక సంస్థ అయితే పెట్టుబడిదారుల నుంచి కోట్లలో డబ్బులు వసూలు చేసి అయితే వారిని ముంచేసింది. మనం చూసుకోవచ్చు, ఇన్ఫ్రాకాన్ ఇది ఏవి ఇన్ఫ్రాకాన్ అని ఒక సంస్థ అయితే ఏర్పాటు చేశారు. ఆ తర్వాత సంస్థ ద్వారా చాలా మంది నుంచి కూడా పెట్టుబడులు అయితే రాబట్టారు. దాదాపు 500 కోట్ల పెట్టుబడులు వచ్చిన తర్వాత అయితే కంపెనీ బోర్డు తిప్పేసింది. చివరికి బాధితులు అయితే మోసపోయామని గ్రహించి అయితే Madhapur పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. మనం చూసుకోవచ్చు, ఏవి ఇన్ఫ్రాకాన్ అంటే ఒక కంపెనీ అయితే మాదాపూర్లోని ఒక ఏరియాలో అయితే ఒక ఆఫీస్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మొదటగా కొంతమంది నుంచి పెట్టుబడులు అయితే స్వీకరించారు. మీకు తక్కువ సమయంలోనే ఎక్కువ మొత్తం ఆదాయం వచ్చేలా చేస్తామని చెప్పేసి కూడా ఆ కంపెనీ చాలామందిని నమ్మించింది. ముందుగా ఒక 10-20 మంది దగ్గర నుంచి పెట్టుబడులు స్వీకరించడం కూడా చేసింది. ఆ తర్వాత వారికి 18 నెలల్లోనే 50% ఎక్కువగా ఆదాయాన్ని అయితే ఇచ్చింది. దీంతో ఈ కంపెనీపై చాలా మందికి అయితే నమ్మకం పెరిగింది. ఆ 20 మంది కూడా చాలా మందికి చెప్పడంతో అయితే ఇట్లా డబ్బులు వస్తాయి, మీరు పెట్టిన ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 పెడితే 18 నెలల్లో మీకు 1,50,000 వస్తాయని చెప్పేసి కూడా చాలా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఇది నమ్మిన చాలా మంది అయితే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టడం జరిగింది. దాదాపు 500 కోట్ల వరకు కూడా ఈ కంపెనీ పెట్టుబడిదారులను అయితే పెట్టుబడులు స్వీకరించింది. ఆ తర్వాత చివరికి అయితే బోర్డు తిప్పేసింది. మనం చూసుకోవచ్చు, ఈ కంపెనీలో చాలామంది రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, చాలామంది అయితే పెట్టుబడులు పెట్టడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఒక మహిళ అయితే తాను పొదుపు చేసుకున్న మొత్తాన్ని కూడా అధిక లాభాలు వస్తాయని ఒక ఆశతో అయితే ఇందులో పెట్టుబడి పెట్టిన అయితే మహిళ చెప్పింది. అలాగే ఒక వృద్ధుడు రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చే సొమ్ముతో పాటు అలాగే తన దగ్గర ఉన్న సొమ్ము దాదాపు 84 లక్షలు కూడా ఏవీ ఇన్ఫ్రాకాన్ సంస్థలో అయితే పెట్టుబడి పెట్టడం జరిగింది. సో చివరికి మోసపోయినట్లు తెలుసుకున్న వారందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి లబోదిబోమంటున్నారు. తమకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా వారు కోరుతున్నారు. అయితే ఎవరైనా కూడా అధిక లాభాలకు ఆశపడి ఇట్లా పెట్టుబడులు పెట్టినట్లయితే మీరే మోసపోతారని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక చిన్న లాజిక్ ఆలోచించింది, డబ్బులు కూడా ఎక్కడ ఊరికే రావు. మీకు 18 నెలల్లోనే 50% ఆదాయం ఇస్తుంది అంటే ఎలా వస్తుంది, ఎక్కడ పెట్టుబడి పెడతారు, ఎలా సాధ్యమవుతుందని చెప్పేసి కూడా ఒక లాజికల్గా ఆలోచించాలని, గుడ్డిగా మీరు పెట్టుబడి పెడితే మోసపోతారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. మా పోలీసులు ప్రజలు ఎప్పుడు కూడా జాగరూకతతో ఉండాలి, అవగాహనతో ఉండాలి. ఎక్కడ పెట్టుబడి పెడుతున్నాం, ఎలా పెట్టుబడి పెడుతున్నాం, ఎలా డబ్బులు వస్తాయి మనం చెప్పాలి. ఏదైనా సాధారణంగా మనకు డబ్బులు కష్టపడితేనే వస్తాయి. అలాంటి డబ్బులు మీరు మోసపోయి ఒకవేళ పెట్టుబడి పెట్టినట్లయితే మీ డబ్బు మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనా కూడా ఈ కేసులు పోలీసులు సాల్వ్ చేసి అయితే బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా బాధితులు కోరుకుంటున్నారు. అయితే గతంలో కూడా చాలా కేసులు ఇలాంటివి చూసాం. సో ఎవరైనా కూడా మీ డబ్బును పెట్టుబడి పెట్టే ముందు అయితే జాగ్రత్తలు పడాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.